Friends, welcome to AnusriVlogs. ఈరోజు మేము మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చినాం. ఈమె మా చిన్న అక్క ఆమెనక్క, మా పెద్ద అక్క అమలక్క. హాయ్ చెప్పక్క, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఎంతేం అయిపోయాడు. మా ఫ్రెండ్స్, మా గాయస్ అందరు మంచోళ్ళు. మా అమ్మమ్మ చేసే టమాటా పచ్చడి అంటే నాకు చాలా చాలా ఇష్టం. రోటీలు ఎత్తేస్తుంది అమ్మమ్మ. నాకు అమ్మని చూస్తూ కానీ నువ్వు ఇప్పుడు ఏదో ఒకటి చెప్పాలా? హాయో బియ్యో చెప్పమ్మమ్మ. అమ్మమ్మ హాయ్ చెప్పమ్మమ్మ.
చెప్పు నువ్వే.
గింతే ఫ్రెండ్స్, మా అమ్మమ్మ గింతే. ఎప్పుడు మారుతారో మారారో, వీళ్ళు ట్రెండింగ్ ఫాలో కావాలి. Mummy, she my mother. Mother ఎప్పుడు వీడియోలోకి రమ్మని నాకు సిగ్గు అనేది. అబ్బా కొడుతుంది ఫ్రెండ్స్. మీరన్నా కొంచెం కామెంట్స్లలో వేసుకోండి.
దువ్వెన కూడా ఇస్తుంది, కోటింగ్ ఇస్తుంది ఫ్రెండ్స్. దువ్వెన కోటింగ్ ఇస్తుంది ఫ్రెండ్స్.
మనోడీడు మా తమ్ముడు అని గర్వంగా చెప్పగా.
కత్తిలాంటి అనద్దాన్ని నేను.
మా విట్టు కత్తిలు అంటాడు.
నేను కత్తిలాంటి.
ఆడు కత్తిలు అంటాడు అని చెప్పని కొడతా అంటే.
ఉడతలేనే.
కత్తిలాంటి మా అమ్మమ్మ బంగారది.
తమ్ముడు అన్నందుకు ఏమైంది?